ప్రజలందరికీ నమస్కారం నేను మణికంఠ డిసిపి వన్ లాండ్ ఆర్డర్ ఇప్పుడు మనము మిలాన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మన విశాఖ నగరంలో రామకృష్ణ బీచ్ రోడ్లో కొన్ని రకాల ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు నుంచి అనగా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ఆ ఏదైతే పెరేడ్ జరుగుతుందో మనకి సిటీ పెరేడ్ దానిలో భాగంగా మనము కొన్ని రకాల ఆంక్షలు పెడతాము దాంతో ఫుల్ డ్రస్ రిహార్సల్స్ ఇరవయో తారీఖు జరుగుతుంది అండ్ ఎంటైర్ సిటీ పరేడ్ అది ఇరవై రెండవ తారీఖు జరుగుతుంది సో దీనిలో ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పూట దీనికి రిహార్సల్స్ చేసుకోవడం కోసం ఎంటైర్ ఒక రోడ్డు మొత్తాన్ని రామకృష్ణ బీచ్ రోడ్డులో ఏదైతే ఉందో మన బీచ్ రోడ్డుకి ఆనుకొని ఉన్న ఒకవైపు భాగాన్ని మొత్తాన్ని అండ్ ఫుట్ పాత్ మొత్తాన్ని కూడా ప్రాక్టీస్ కోసం మధ్యాహ్నం రెండు నుంచి ఆరు మధ్యలో బ్లాక్ చేయడం జరుగుతుంది సో ఓన్లీ ఒక రోడ్డు మాత్రమే ప్రజల రాకపోకలకు అనుమతించడం జరుగుతుంది దీంతో పాటు ఆ ఆర్కే బీచ్ ఎంటైర్ స్టెచ్లో కూడా ఎటువంటి వాహనాలు నిలపడానికి అంటే పార్కింగ్ చేసుకోవడానికి ఆ సమయంలో మాత్రం మనం అనుమతించడానికి కుదరదు అండ్ దీనికి సంబంధించి మేము డీటెయిల్డ్గా వర్కౌట్ చేయడం జరిగింది దానికి ఒక బందోబస్తు ప్లాను అండ్ ట్రాఫిక్ డైవర్షన్ ప్లాన్ కూడా వేసుకోవడం జరుగుతుంది అండ్ మనకి ఎంటైర్ ఫుల్ డ్రెస్ రిహార్సల్ ఏవైతే సరే ఇరవైయో తారీఖు అండ్ ఇరవై రెండో తారీఖు ఉంటుందో దానికి సంబంధించిన డైవర్షన్ ప్లాన్ మొత్తాన్ని కూడా మేము వర్కౌట్ చేసి ఫర్దర్గా మనం పంతొమ్మిదో తారీఖు మరొక ప్రకటన ఇవ్వడం జరుగుతుంది అండ్ ప్రస్తుతానికి మాత్రం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి ఒక రోడ్డు మొత్తాన్ని మనం బ్లాక్ చేయడం జరుగుతుంది మరొకటి మనకి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఉంది దాని ముందల వాళ్ళు ఒక కల్చరల్ యాక్టివిటీ కండక్ట్ చేస్తున్నారు దాని ప్రాక్టీస్ కోసం ఒక పది నిమిషాల పాటు రెండు వైపులా మనకి టూ అండ్ ఫ్రో ఏవైతే ఉందో ఆ రెండు రోడ్స్ కూడా బ్లాక్ చేయడం జరుగుతుంది సో ఆ పది నిమిషాల పాటు మొత్తం రాకపోకలు నిలుపుదల చేస్తాము బట్ రిమైనింగ్ టైంలో ఒక రోడ్డు మాత్రం రాకపోకలకి అనుమతిస్తుడం జరుగుతుంది అండ్ ఒక రోడ్డును మాత్రం మనం నిలుపుదల చేస్తాము థ్యాంక్ యూ క్రౌడ్ ఎక్స్పెక్టెడ్ అంటే రెండు వేల ఇరవై రెండులో జరిగినప్పుడు సుమారుగా డెబ్బై వేల మంది వరకు బీచ్లో ఉండడం జరిగింది అంటే మనకు ఒకవైపు సీటింగ్ కెపాసిటీ ఉంటుంది సెవెన్ థౌసండ్ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మరొక సైడ్ గ్యాలరీస్ ఉంటాయి స్టాండింగ్ గ్యాలరీస్ దానిలో సుమారుగా ఒక అరవై వేల వరకు ఉండడం జరిగింది సో ఈసారి ఈసారి మనం మొత్తం ఆర్ బి వాళ్ళు ఈ బ్యారికేడింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత దాని కెపాసిటీ ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది సో మొత్తం మనము బందోబస్తుకి అంటే మన సిటీ నుంచి కానీ బయట నుంచి కానీ సుమారుగా ఐదు వేల మందితో మనం బందోబస్తు ప్లాన్ చేసుకోవడం జరిగింది సో అందుకనే ఒక రోడ్డు మాత్రమే మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇస్తున్నాము మరొక రోడ్డులో ఎటువంటి పార్కింగ్ కనుక చేయకపోయినట్లయితే మనకి రాకపోకలకి పెద్ద అంతరాయం అయితే కలగదండి దానికి సంబంధించిన బందోబస్తు కూడా ఈరోజు జరిగింది మనం వేసుకున్నాము అండ్ రేపు అండ్ ఎటుండి కూడా మనం ఇంకా ఎక్కువగా బందోబస్తు కోర్స్ వేసుకోవడం జరుగుతుంది రిహార్సల్స్ మూడు రోజులు రిహార్సల్స్ ఇరవయో తారీఖు ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ జరుగుతాయి దానికి అది రియల్ పేరేడ్ అయితే ఎలా జరుగుతుందో అలానే మనం ఆ పెరేడ్ చేయడం జరుగుతుంది అండ్ ఈ సిటీ లో సుమారుగా యాభై దేశాలకు సంబంధించిన కంటిన్యెంట్స్ కూడా ఈ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ మార్చ్ పాస్ చేస్తాయి సో ఈ పరేడ్ కూడా